విద్యార్థులకి అండగా ఉంటూ అభయమిస్తూ యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు కుట్ర ఓయూవీసీ నిర్ణయాల కుట్రపూరితంగా భయాదోలకు గురైనటువంటి వారికి అండగా నిలిచినటువంటి రాష్ట ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా డిప్యూటీ సీఎం ముఖ్య మల్లు మట్టి విక్రమారికి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం విద్యార్థుల పక్షాన ఎందుకంటే నీటి కొరత లేకున్నా కరెంటు కొరత లేకున్నా కూడా బీఆర్ఎస్ ఏజెంట్ గా మారిన ఓయూవీసీ రవీంద్ర యాదవ్ విద్యార్థులు భయాందోళన నెలకొల్పి కలిపి ఇక్కడ నుంచి వేక చేయాలని చెప్పిన సందర్భంలో తక్షణమే స్పందించి ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా గాని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు నిరుపేద విద్యార్థి కష్టాలు తెలిసిన వ్యక్తిగా హాస్టల్లో చదువుకున్న వ్యక్తిగా ఒక విద్యావంతుడిగా తక్షణమే స్పందించి అందరికీ అండరించినందుకు ప్రత్యేక ధనాలు తెలుపుతూనే ఈ విషయాన్ని రాజకీయం చేస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి నియంత కేసీఆర్ ఇంకొక విషయం గుర్తు చేయాలనుకున్నాము ఇక్కడ ఏ సమస్య లేకున్నా కూడా పదేళ్ల కాలంలో ఏనాడు కూడా ఉస్మాని విద్యార్థుల కోసం కానీ విద్యార్థి సమస్యల పట్ల గాని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల గురించి కానీ ఒకరోజు నీ మంత్రివర్గంతో కానీ సంబంధిత అధికారులతో కానీ నువ్వు ఏనాడు రివ్యూ మీటింగ్ కానీ ఎలాంటి చర్చలు జరపనటువంటి వ్యక్తిని ఈ రోజు నువ్వు మొసలి కన్నీరు కారస్తే రాజకీయ లబ్ది కోసం నమ్మే స్థితిలో విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ తెలంగాణ సమాజం కూడా నమ్మే స్థితిలో లేరు అలాగే ఒక విషయం గుర్తు చేస్తా ఉన్నాం తెలంగాణ విద్యార్థుల పైన కక్ష కట్టిన నువ్వు దశాబ్దాల కాల కాలం క్రితం నువ్వు ఏనాడైతే ఉమ్మడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ సికిరాబాద్ నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చినప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మిట్ చేస్తున్న నాడు ఆనాడు ఉస్మాని విద్యార్థులు మేమందరం నీకు హెలికాప్టర్లు వస్తే చెప్పులు చూపిస్తే దాన్ని కక్షగా పెట్టుకొని నియమాలు జరుపుకు చేసిన చరిత్ర కాబట్టి నువ్వు ఎలాగైతే తెలంగాణ రాష్ట్రము ఈ ప్రజా ప్రభుత్వం తెలంగాణ విద్యా నిరుద్యోగుల ప్రభుత్వంగా ఏర్పడిందో ఇది ఎన్నో వేదిక ద్వారా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే మళ్లీ రాబో పార్లమెంట్ ఎలక్షన్ లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేమందరం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ విద్యా నిరుద్యోగులము ప్రజలందం చైతన్యం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని మేము చెప్తున్నాం అలాగే నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఉస్మాని యూనివర్సిటీకి వచ్చి చర్చిద్దాము ఈ పదిహేనుల కాలంలో ఎలా ఎన్ని నియామకాలు చేశావు ఎన్ని నీరు కేటాయించావు యూనివర్సిటీలో కానీ విద్యా వ్యవస్థ కానీ రండి మీ కుటుంబం కానీ మీరు కానీ ఎప్పుడైనా రావచ్చు అని మీ సవాల్ ఇస్తున్నా నీ చెంచాలుగా ఉన్న బాలక సుమన్ కావచ్చు గారి కిషోర్ కావచ్చు ఈ విద్యార్థిలో ఉన్న వాళ్ళు ఏనాడు కూడా మాట్లాడకుండా ఈ రోజు విద్యార్థి సమస్యలు ఉస్మాయ సమస్యలు గుర్తుకొస్తున్నాయంటాం ఇప్పటి కూడా మీకు సాధారణంగా ఆహ్వానిస్తాం ఇదే కాలేజ్ గడ్డ మీద మనందరం చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం కేసీఆర్ గారు మీ కల్లవల్లి మాటలు నైవంతిక మాటలు ఈ తెలంగాణ సమాజం మారదు ఇప్పటికైనా మారి ఈ కాలేజ్ దగ్గర కానీ తెలంగాణ అమరవీర సూపమైన గన్పార్ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరి ప్రజా ప్రతిపక్షంగా ఈ ప్రజాప్రభుత్వానికి విలువైన సూచనలు ఇస్తూ ఈ మీరు ఉండాలని మేము కోరుతా ఉన్నాం